బాబో మా మామిడికాయలు కొనండి బాబో, 10 రూపాయలు కిలో కానీ ఉండండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 20 రూపాయలు, 15 రూపాయలు, 30 రూపాయలు పెట్టి కొన్నటువంటి ఈ రోజు 3 రూపాయలు కూడా కొనలేదని అల్లాడిపోతున్నారయ్యా. నా కొడకల్లారా, తొక్కుపెట్టి నార తీస్తాం, బొయ్యికలు చేస్తాం, మస్తాన్లాగా మటన్ కొట్టి మస్తాన్లాగా నువ్వేనా? సినిమా డైలాగులు బాగుంటాయి అన్నావుగా, ఇదేం డైలాగులు? ఈ కామెడియన్ డైలాగులా? నువ్వు పొలిటికల్గా కామెడియన్వా అంటే ఈ ఉద్దేశంతో అనుకుంటున్నారా ఈ రాష్ట్ర ప్రజలు? మన pawan kalyan గారికి ఈ రాష్ట్రంలో ఎక్కడ సమస్య లేని విధంగా ఫీజు రింబర్స్మెంట్ సంవత్సరం బకాయిలు ఇంకా చెల్లించలేదని చెప్పి యువత ఎంతో మంది రోడ్డు మీదకి రావడం జరిగింది. చూడండి, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నావు ఎక్కడా? నిరుద్యోగ భృతి ఎక్కడా? కల్లిబొల్లి మాటలు మాకొద్దు, ఉద్యోగాలు కావాలయా అని అడుగుతున్నారు మన లోకేష్ గారిని, pawan kalyan డిప్యూటీ సీఎం గారిని. ఇంకా చాలా మంది, అనేక మంది యువత నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తావు? Welcome to our channel. మీరు చూస్తున్నారుగా ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో విద్యార్థులు కానీ అలాగే యువత ఉద్యోగాలు లేవని చెప్పి రోడ్డు మీదకి రావడం జరిగింది. అలాగే ఇచ్చిన హామీలు ఎక్కడ నిలబెట్టలేదని చెప్పి కొంతమంది యువత స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యువత పోరులో చాలామంది బయటకు రావడం జరిగింది. అనేక మంది సమస్యలు, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉన్నావు ఎక్కడా? నిరుద్యోగ భృతి ఎక్కడా? అనేకమైన సమస్యల మీద గలమెత్తినటువంటి యువత అనేకమైన ప్రశ్నలు chandrababu naidu కూటమి ప్రభుత్వానికి చిందిస్తే, మన pawan kalyan గారికి ఈ రాష్ట్రంలో ఎక్కడ సమస్య లేని విధంగా పక్క రాష్ట్రంలో తమిళనాడు వెళ్తాడు, పక్క రాష్ట్రంలో కేరళకి వెళ్తాడు, పక్క రాష్ట్రంలో కర్ణాటకకి వెళ్తాడు. కానీ ఈ రాష్ట్రంలో ఈ యువత పడే బాధలు కానీ, యువత చిందించినటువంటి ఇబ్బందులు కానీ ఎవరు కనబడరు. ఫీజు రింబర్స్మెంట్ సంవత్సరం బకాయిలు ఇంకా చెల్లించలేదని చెప్పి యువత ఎంతోమంది రోడ్డు మీదకి రావడం జరిగింది. చూడండి, ఇగో కల్లిబొల్లి మాటలు మాకొద్దు, ఉద్యోగాలు కావాలయా అని అడుగుతున్నారు మన లోకేష్ గారిని, pawan kalyan డిప్యూటీ సీఎం గారిని. ఇంకా చాలా మంది, అనేక మంది యువత నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తావు? 20 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తావు? గ్రూపు ఉద్యోగాలు వేసుడు లేదు, పీకుడే. ఇగో కుర్రాడైతే బాగా పెట్టాడయా టైటిల్. ఇగో ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు వేసుడు లేదు, కానీ పీకుడే ఉందండి ఈ గవర్నమెంట్. అంటే ఎట్ట పీకుతున్నారు అనుకున్నారు? వాలంటరీ వ్యవస్థను పెట్టారు గతంలో జగన్మోహన్ రెడ్డి, పీకేశారు. వాహనాలు ఇంటి వద్దకు రేషన్ బియ్యం ఉన్న వాళ్ళకు ఉపాధి కలిగేది, వాళ్ళని పీకేశారు. ఈ గవర్నమెంట్ ఇచ్చేది లేదు కానీ పీకుడు ఎక్కువైంది. అలాగే ఈ సమస్యల మీద pawan kalyan గారు కనబడవు కానీ, ఈ రాష్ట్రంలో ఆడపిల్లల మీద జరిగేటువంటి అగాత్యాలు కనబడవు కానీ, ఏదో సత్తెనపల్లిలో ఎవరో ప్లకార్డ్స్ పట్టుకున్నారంట జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కొంతమంది రప్ప రప్ప ఆడిస్తామని చెప్పి కొంతమంది అభిమానులు జగన్మోహన్ రెడ్డి రాబోయే రోజుల్లో 2029లో అధికారంలోకి వస్తే గంగానమ్మ జాతరలో నరికినట్టుగా పొట్టేలు బలిచ్చినట్టుగా రప్ప రప్ప నరుకుతామని చెప్పి కొంతమంది ప్లక్కార్డు పట్టుకున్నారంట. అవి చూసిన కానించి chandrababu naidu గారికి, లోకేష్ గారికి, pawan kalyan గారికి నిద్ర పట్టట్లా. ఈ రప్ప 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 అని గతంలో అల్లు అర్జున్ గారు చెప్పినప్పుడు నిద్ర పట్టలా. ఎందుకంటే pawan kalyan గారికి ఎప్పుడు ఏ సినిమా హిట్ అయింది లేదు, ఫ్లాపే. కానీ ఈయనకంటే చిన్నవాడు పెద్ద సినిమాలు చేసే పాన్ ఇండియా స్టార్ అయిపోయాడని మన వాళ్ళు కుళ్ళు వచ్చేసి ఆ రప్ప రప్ప డైలాగులకి కుళ్ళిపోయి ఏం చేస్తున్నారంటే, మన pawan kalyan గారి ఏడాది సందర్భంగా జరిగినటువంటి మీట్లో ఏం చెప్తున్నారు చూడండి. ఇగో పిచ్చి వేషాలు వేస్తే తొక్కి నార చేస్తాం, తాటాకు చప్పుడు భయపడడం లేదు, అధికారం పోయిన వారిది. ఒక్కసారి మీకు ఆ వీడియో క్లిప్ ఇప్పిస్తాను చూడండి, మన pawan kalyan గారు మాట్లాడిన వీడియో.
రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కోసేస్తాం. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి. నేను సినిమా నుంచి వచ్చిన వాడిని. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి. నిజ జీవితంలో ఇవి నమ్మి మోసపోకండి. కాలు కాలు మాలే మక్కిలు ఎరగకుండా కింద కూర్చోబెడుతుంది.
ఓ
పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా.
మన pawan kalyan గారు నాకు తెలిసినంతవరకు సినిమాలో చూసా కానీ రాజకీయాల్లో చూసా. మటన్ కొట్టు ఎప్పుడు పెట్టి నాకు అర్థం కాల. మటన్ కొట్టులో మస్తాన్ లాగా ఎప్పుడన్నా బొయ్యిలు జారి పెట్టి కొట్టేవాడు ఏంటి? బొయ్యిలు మొక్కులు ఎరగొడతాడంట. ఎవరు మొక్కులు ఎరగొడతావు? మరి నీకు మరి గతంలో నీ మొక్కులు కూడా ఎరగొట్టాలిగా. మరి ఆ ప్రతిపక్షంలో ఉండగా నువ్వు జనసేన కార్యకర్తల మీద ఉద్దేశించి ఏదో ఎవరో ప్యాకేజ్ స్టార్ అన్నారని వారికి నువ్వు చెప్పు చూపించు. అవి కూడా విజువల్స్ చూపిస్తాను చూడండి.
ఈ ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్
చూడండి, pawan kalyan గారు గతంలో మాట్లాడిన వ్యాఖ్యలు అన్నమాట.
మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా? మీ దగ్గర అరే ఎదవల్లారా, సన్నాసుల్లారా, చవటల్లారా, దద్దమ్మల్లారా, నా సహనం రా ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది. నా సహనం, నా సహనం.
ఏరా ycp గూండాగాళ్ళారా, మీ దగ్గర క్రిమినల్స్ ఉన్నారా? మీ దగ్గర రౌడీలు ఉన్నారా? మీ దగ్గర గూండాలు ఉన్నారా? మీ దగ్గర వంట చేతి వస్తాం, మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా.
బో చూసారుగా ఫ్రెండ్స్, pawan kalyan గారు అయితే నా కొడకల్లారా తొక్కిపెట్టి నార చేస్తా ycp గోండాగల్లారా అనొచ్చు. మరి ఈ పార్టీ ycp party వాళ్ళు మాత్రం ప్లక్కార్డు పట్టుకోకూడదు. సినిమా డైలాగులు బాగుంటాయి అన్నావుగా, ఇదేం డైలాగులు? ఈ కామెడియన్ డైలాగులా? నువ్వు పొలిటికల్గా కామెడియన్వా అంటే ఈ ఉద్దేశంతో అనుకుంటున్నారా ఈ రాష్ట్ర ప్రజలు? మరి అంటే నువ్వు చెప్తే సినిమా డైలాగులు కనబడతాయి, సినిమా డైలాగులు కాదు కానీ సీరియస్గా ఉంటాయి అన్నమాట. అంటే ycp వాళ్ళు చూపిస్తే సినిమా డైలాగులు చూడడానికి కానీ ప్లక్కార్డులు పట్టుకుంటానికి కానీ అర్హులు కాదా? మరి ఈ రాష్ట్ర ప్రజలు నీకుంద హక్కు, వీళ్ళకి అంద హక్కు ఉంది కదా. నువ్వు 2 లక్షల పుస్తకాలు చదివానన్నావు, 2 లక్షల పుస్తకాలు చదివినాడు అంటే నీకు ఎలా మాట్లాడాలో తెలీదా? విద్య ఏం చేస్తుంది? బుద్ధి నేర్పుతుంది, జ్ఞానం వస్తుంది. మరి ఆ జ్ఞానం కలిగిన మాటలు ఎక్కడున్నాయి? ఆ మాటలు లేవుగా. నా కొడకల్లారా తొక్కుపెట్టి నార చేస్తాం, బొయ్యికలు చేస్తాం, మస్తాన్లాగా మటన్ కొట్టి మస్తాన్లాగా నువ్వేనా గోండల్లారా? మరి ఎలా మాట్లాడాలో తెలీదా? 2 లక్షల పుస్తకాలు చదివానని చెప్పావుగా, అంటే చట్టాన్ని చేతిలో తీసుకొచ్చా నువ్వు చెప్పిన విధంగా మాట్లాడితే? అంటే నీకో న్యాయం, పక్క వాళ్ళకో న్యాయమా? నీకుండే చట్టాలు వాళ్ళకు వర్తిస్తాయి కదా. నువ్వేదో ఇరగొడతావు, నువ్వు మాట్లాడతావు, చేస్తావు, మరి వాళ్ళు మాట్లాడకూడదు, వాళ్ళు ప్లకార్డులు పట్టుకోకూడదు. ఎక్కడ న్యాయం? ఈ రాష్ట్రంలో సమస్యలను వదిలేసి విద్యార్థులు బాబో మా ఫీజు రింబర్స్మెంట్ ఏంట్రా బాబో అని అడుగుతున్నారు. అరే బాబా మా విద్యా దీవెన ఇవ్వండిరా బాబా, మా వసతి ఇవ్వండిరా బాబు అని చెప్పి రోడ్ల మీద అర్థనాదాలు పడుతుంటే అవి కనబడవు. మామిడిగా రైతులు చూడండి, పాపం ఆ రైతులు బాధపడుతున్నటువంటి కష్టాలు మన pawan kalyan గారికి అవి కనబడవు, కానీ పక్క రాష్ట్రంలో
పిసికి తొక్కి కింద నొక్కేస్తాం. దద్దమ్మలారా, నా సహనం రా, ఇంతకాలం మిమ్మల్ని రక్ష.
గిట్టుబాటు ధర లేదు మామిడికాయకి. ఇట్లా అవస్థలో ఉన్నాము.
గిట్టుబాటు ధర లేదు మా
చూసారా ఫ్రెండ్స్, 3 రోజులైంది చిత్తూరు జిల్లాలో మామిడికాయ రైతులు పంట పండించిన మార్కెట్ తీసుకెళ్ళి కొనబడలేదు, కొనడానికి బాబు కొనండ్రా బాబు అని దండం పెడుతున్నారు. మరి అవి కనబడవు మన pawan kalyan గారికి. ఏదో సత్తెనపల్లిలో ఎవడో ప్లక్కాడు పట్టుకున్నది మాత్రమే కనబడుతుందా నీకు? ఇలా అత్తనాదాలు మీకు వద్దా? ఈ రాష్ట్ర ప్రయోజనాలు మీకు వద్దా? రైతే రాజని చెప్పావు కయా, నువ్వు మళ్ళీ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఈ ఇరిగేషన్ సంబంధించిన నువ్వే డిపార్ట్మెంట్లో ఉన్నావుగా, అటవీ శాఖ మంత్రి నువ్వే. అసలు ఆ శాఖలు ఎటువంటి చట్టాలు ఉన్నాయో పంచాయతీరాజ్ శాఖ ఏదో తెలవదు, ఆ చట్టం ఎలా ఉంటుందో కూడా తెలియదు. కానీ నీవు పంచాయతీ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం. 2 లక్షల పుస్తకాలు చదివాను అంటూ ఎలా మాట్లాడాలో తెలియదు. ఈ కనబడవు మా రైతులు పడే కష్టాలు కానీ, రైతులు పడే వేదన, విద్యార్థులు పడే వేదన నీకు కనబడదు.
హాస్పిటల్లో ఉన్నాము ఇబ్బంది. ఇంకా ఇప్పుడు వచ్చినామంటే అదే ఈ పర్మిట్లు కూడా ఎట్లా ఇస్తున్నారో తెలియదు మాకు.
అదిగో మామిడికాయ రైతులు, బాబో మా మామిడికాయలు కొనండ్రా బాబో, 10 రూపాయలు కిలో కానీ ఉండండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 20 రూపాయలు, 15 రూపాయలు, 30 రూపాయలు పెట్టి కొన్నటువంటి ఈ రోజు 3 రూపాయలు కూడా కొనలేదని అల్లాడిపోతున్నారయ్యా. మరి అవి కనబడవు నీకు. వాటి మీద ఎలాంటి దృష్టి పెట్టాలి, ఎలా ఉండాలనేది లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇదేనా? ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర సమస్యలు ఏమున్నాయో వాటి మీద గలమెత్తితే నీ మీద చాలామందికి ఒక ఒపీనియన్ వస్తుంది, మంచి ఒపీనియన్. దాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ మస్తాన్ లాగా అసలు నీకు యాక్టింగ్ రాదని నువ్వు అనుకుంటున్నావు, నువ్వే చెప్తున్నావు కదా సినిమా డైలాగులు బంద్ చేయమని నువ్వే మాట్లాడతావు. ఒక ఊసరైలు కూడా సరిపోదు నీ ముందు మాట్లాడడానికి. ఇదా ఈ రాష్ట్ర సమస్యలు చాలా ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. హలో,
అది నొక్కు బటన్ ఆఫ్ చేయి.
ఏది ఇదేనా?
అదే.